నమస్తే అందరికీ, welcome to Anjali fashions99. ఈరోజు అయితే ఒక 2-3 బ్లౌజులు డిజైన్స్ చూపిస్తా, అట్నే ఒక లాంగ్ ఫ్రాక్ది కూడా. ఫస్ట్ డిజైన్ చూడండి, జస్ట్ చూడనీకి నార్మల్గానే అనిపిస్తుంది కానీ రెండు ప్యాచ్లు పైన కింద డిఫరెంట్, మధ్యలో పైపింగ్ ఉందన్నమాట. సో బ్లాక్ కలర్ పైపింగ్ వేసిన. సో ఫ్రంట్ ప్రిన్సెస్ కట్టే కానీ దానికి కింద బెల్ట్ ఉంటుంది అనమాట. సో అట్లా కొందరికి ఇష్టం ఉండదు డైరెక్ట్ ప్రిన్సెస్ కట్ వేసుకోవడానికి, ఇట్లా బెల్ట్ పెట్టుకొని నార్మల్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ లాగానే ఉంటుంది అనమాట వేసుకున్నా కూడా. తర్వాత ఫ్రంట్ కూడా మనం కరువు లాగా తీసినాం, బ్యాక్ ఎట్లయితే తీసినామో ఫ్రంట్ కూడా అట్లనే తీసినాం. యాక్చువల్గా అది వేసుకుంటే కానీ మనకు ఆ షేప్ వల్ల తెలుస్తుంది, కానీ పైపింగ్ వేసిన ఫ్రంట్ బ్యాక్ ప్యాచే అనమాట. సో ఇది ఒక డిజైన్. ఇది మామూలు కలంకారీ శారీస్ వచ్చినాయి కదా, సిల్క్ మిక్స్ కలంకారీ శారీస్ అదనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ శారీ, ఇది dark blue colour, navy blue అనమాట. నావీ బ్లూ కలర్ శారీకి ఇట్లా light blue combination blouse, super colour combination అది. ఈ దానికి కొత్తగా అనమాట ఈ డిజైన్. ఇది మామూలుగా వాళ్ళు ఫోటో తీసి పెడతారు, ఆ ఫోటోలో ఎట్లుందో అట్లా మనం దించడమే. సూపర్ కనబడుతుంది కదా. వెనకాల పోట్లీ బటన్స్, మనం మామూలుగా డోరీ కాకుండా ఇది హై నెక్, నార్మల్ నెక్ అయితే ఇట్లా పెట్టలేము. హై నెక్కి మళ్ళీ పోట్లీ బటన్స్ పెట్టేసినట్టు బ్యాక్. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా కట్ వర్క్ ఇచ్చినాము. ఇది కూడా సేమ్ ప్యాచ్ లాగా అనమాట. కలర్ కాంబినేషన్ సూపర్గా అనిపిస్తుంది. అంటే చీర కలర్ అయితే ప్యాచ్ అయితే వేసిన, వద్దనుకుంటే మనం ఉల్టా వేసుకోవచ్చు, అంటే పైన బ్లూ కింద వచ్చేసి వేరే కలర్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. హ్యాండ్స్ అయితే సింపుల్ అనమాట. సో అదొక డిజైన్. తర్వాత ఇది ఎల్లో శారీ కూడా ఎల్లోనే సెల్ఫ్ కలర్ అనమాట బ్లౌజ్. ఇది కూడా హై నెక్సే అనమాట. హై నెక్కి మళ్ళీ ఏమైనా డిజైన్ నార్మల్గా పెట్టినా కూడా బ్రాడ్ అవుతుంది అని చెప్పి ఇట్లా కొత్తగా అవి కూడా ఫొటోస్ పెడితేనే అలా నుంచి తీసి కుట్టిన. కట్ వర్క్ కాదు ఇది, సపరేట్గా ప్యాచెస్ చేసి పెట్టిన అనమాట. సో అదొక డిజైన్. కింద కావాలంటే మనం ప్లెయిన్ కనిపించే దగ్గర పోట్లీ బటన్స్ పెట్టుకోవచ్చు అనమాట. సో ఆ బటన్స్ పెట్టుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది. ఈ దానికి పెడదామా అంటే sari same colour blouse same colour కదా, కొంచెం ఎక్కువ అయిపోతుంది ఓవర్ అనిపిస్తుంది ఏమో అని పెట్టలేదు. వేరే డిఫరెంట్ కలర్ అయి ఉంటే పెడుతుంటే అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి చిన్న కరువులా ఇచ్చేసి ఇట్లా పెట్టిన. ఫ్రంట్ హుక్స్ ఈ బ్లౌజులన్నీ, ఈ 3 బ్లౌజెస్ ఫ్రంట్ హుక్సే అనమాట. సో ఇది ఒక డిజైన్. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ అనమాట, లాంగ్ ఫ్రాక్, షార్ట్ ఫ్రాక్ ఇది, అంటే నీస్కి కిందికి ఉంటుంది ఫ్రాక్. ఇది శారీతో కుట్టిన అనమాట. సో ఈ క్లాత్ బాగుంది చూడనీకి, సాఫ్ట్ కోటా టైప్ అనమాట. సో ఇట్లా కూడా ఇప్పుడు మన రెడీమేడ్లో వస్తున్నాయి డ్రెస్సెస్. సో అట్లనే కుట్టిన అనమాట. హ్యాండ్స్కి నెక్కి కట్ వర్క్ ఇచ్చిన, వీ షేప్ కట్ వర్క్, హ్యాండ్స్కి కట్ వర్క్, వెనకాల ఏమో నార్మల్ రౌండ్ నెక్ పెట్టిన అనమాట. ఇది కూడా హై నెక్ అనమాట. నార్మల్ నెక్ నార్మల్గా మనం కట్ చేసి ఇట్లా కట్ వర్క్ కుడితే మాత్రం లేస్తాయి, మనం వేసుకున్నా కూడా షేప్ అయితే రాదు, వీ షేప్లో రాదు కదా, నార్మల్గా క్రాస్ అయిపోతాయి అన్నీ. సో చూసుకొని మనం నీట్గా ఐరన్ చేసుకుంటే ఇంకా సరిపోతుంది. ఇంకా ఐరన్ చేయలేదు. నెక్ హ్యాండ్స్ హెమ్మింగ్ చేసినాక ఐరన్ చేసేస్తా. ఇంకా తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోయినంట. ఇవైతే ఈరోజు డిజైన్స్ నచ్చినాయి అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.